పక్కూరు నుంచి 10 మంది వచ్చారు కూటానికి. మాకే లేదు టికానా, ఉన్నది రేషన్ బియ్యం. అయ్యా పైటూరు నుంచి 10 మంది వచ్చారు, ఏం చేద్దాం? ఆ ఉన్నయే వండి పెట్టుమా అన్న. ఇప్పటిదాకా వాక్యం విన్నారు, ఖాళీ కడుపుతో పోతే మంచిది కాదు. ఏసయ్య వాక్యం చెప్పి కడుపు నిండా రొట్టెలు చేపలు పెట్టి పంపించాడు. మన రొట్టెలు చేపలు పెట్టకపోయినా ఉన్నాయే వండి పెట్టుమా అన్న. ఆ 10 మందికి 2 కిలోలు, 2 కిలోలున్నర, 3 కిలోలు వండింది మొట్టమొదట పెట్టాం. సంతోషంగా అంత ముద్ద తిని ఆ పచ్చడో సాంబారో వేసుకొని తినిపోయారు ఆ 10 మంది. అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఈరోజు మీరు గమనిస్తే ఒక నెలకు వచ్చి 50 నుంచి 60 క్వింటాలు వండుతారు. తక్కువే అది, ఇంకా ఎక్కువ 60 క్వింటాలు పైనే వండుతారు. 2 కేజీలు ఎక్కడా, 60 క్వింటాలు ఎక్కడా? నీకు తెలీదు, దరిద్రత ఉన్నట్టుగానే ఉన్నట్టుగానే కనపడిద్ది. ఆయన బిగబట్టినంతసేపు బిగబట్టి ఆయన పిడికిలి విప్పిన నాడు సమృద్ధితో నింపబడతావు నువ్వు. శాపమంతా తొలగిపోయి లేమి దరిద్రత అంతా కొట్టివేయబడి 10 మందికి ఇచ్చేటట్టుగా నా తండ్రి నిన్ను నిలబెడతాడు, సమృద్ధితో నింపుతాడు. తెలుసా, మన తండ్రి ఏం పేదోడు అనుకున్నాయింది, శ్రీమంతుడు అని పాట పాడుతున్నావుగా.